అడ్డొస్తే అన్నీ కూల్చేస్తాం. ఇది CM Revanth Reddy latest warning. ఎవరైతే ఎఫ్టిఎల్లో ఉన్నారో, ఎవరైతే బఫర్ జోన్లో ఉన్నారో అలాంటి వాళ్ళందరూ మీ అంతటి మీరు వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోతే మేమే కూల్చేస్తాం. మీరు దూరంగా వెళ్ళిపోయి వేరే చోట ఎక్కడ కట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎఫ్టిఎల్లో ఉన్న కట్టడాలు కానీ, బఫర్ జోన్లో ఉన్న కట్టడాలు కానీ ఏ మాత్రం ఉపేక్షించే క్వశ్చనే లేదు. గో హెడ్ రంగనాథ్ అని కూడా చెప్పారు. అంటే hydra కి ఎవరైతే చీఫ్గా ఉన్నారో రంగనాథ్, ఆయన గో హెడ్ రంగనాథ్ అని లేటెస్ట్గా ఈరోజు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి చెప్పిన మాట. ఇంకా చాలా రోజుల నుంచి ఈ తతంగం నడుస్తుంది. అయినా కానీ ఒకసారి నాగార్జున కన్వెన్షన్ సెంటర్ని కూల్చినప్పుడు పెద్ద ఇష్యూ అయింది తప్ప మిగతా ఎక్కడా కూడా పెద్దవాళ్ళ జోలికి వెళ్ళినట్టు పెద్దగా కనిపించలే. ఎవరో ఒక విల్లాలు కొన్ని కూల్చేశారని అదంతా కూడా అధికారులు కానీ, లేదంటే ఎవరైనా బాగా కొద్దిగా డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కానీ, ఫ్యామిలీలు వాళ్ళు ఉండటానికి చేసుకున్న ఏర్పాట్ల ప్రకారం వాళ్ళు ఏదో కట్టుకున్నవి, వాళ్ళు ఏదో తెలిసి తెలియక కట్టుకున్న కట్టడాలను కూడా కూల్చేశారు. అవన్నీ బఫర్ జోన్లో ఉన్నాయని, ఎఫ్డిఎల్లో ఉన్నాయని. కానీ ఇప్పటిదాకా మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు వాటి వ్యవహారానికి ఇప్పటిదాకా వెళ్ళాల. అలాగే ఓవైసీకి సంబంధించిన కాలేజీ దగ్గరికి కూడా వెళ్ళలేదు. అంటే వీళ్ళకు కొంత టైం ఇచ్చారు, వీళ్ళకి అందరికీ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినప్పుడు టైం ఇచ్చి ఉంటారు. ఎందుకంటే రంగనాథ్ చెప్పారు కొంత టైం ఇస్తాం, ఇలాంటి కాలేజీలు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళకి కొంత టైం ఇస్తాం. కారణం, టైం ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే ఆ విద్యార్థుల విద్యా సంవత్సరం పోతుంది కాబట్టి వీళ్ళు కొంత టైం ఇచ్చి, అంటే ఒక 30 రోజులు 40 రోజులు ఏదో టైం ఇచ్చి వాళ్ళని వేరే చోట ఈ కాలేజీకి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోమని చెప్పి అప్పటికి వాళ్ళు చేసుకోకపోతే అప్పుడు కూల్ చేస్తామని చెప్పారు. సో దానికోసం అని చెప్పి అసలు ఇప్పుడు మొత్తం తెలంగాణ మాత్రమే కాదు, మొత్తం తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఓవైసీ జోలికి వెళ్ళగలడా వెళ్ళలేడా రేవంత్ రెడ్డి గారు? ఇది అందరూ ఎదురు చూస్తున్న అంశం. లేదంటే కనుక ఏముంది, ఇంకా ఒకవేళ ఓవైసీ దగ్గరికి వెళ్ళకపోతే కేవలం ఊరికే రాజకీయ కక్ష సాధింపు చర్యగా మిగిలిపోయే అవకాశం ఉంది. మొత్తం ఈ hydra అనేది మొత్తం కూడా hydra అనేది ఒక హైబ్రిడ్ డ్రామాగా మారిపోతుంది, అది మిగిలిపోతుంది. కానీ ఓవైసీ దగ్గరికి వెళ్తారా వెళ్ళరా? వెళ్తే మాత్రం చిరస్థాయిగా తెలంగాణ చరిత్రలో రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతాడు. అక్కడ కాదు, దాన్ని గనక చూసి ఇక్కడ ఏపీలో కూడా ఏపీ ప్రభుత్వం కూడా కూల్చివేతలకు సిద్ధపడే అవకాశం కూడా ఉంటుంది. అంతేగాని కొంతమంది దగ్గరికి వెళ్ళి కొంతమంది దగ్గరికి వెళ్లకుండా రాజకీయ నాయకులకు సంబంధించినవన్నీ పట్టించుకోకుండా ఉంటే మళ్ళీ విమర్శలు పాలయ్యే అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఒక పక్క రేవంత్ రెడ్డి గారు స్ట్రాంగ్గానే ఉన్నారు, ఒక పక్క రంగనాథ్ గారు కూడా చాలా స్ట్రాంగ్గానే వెళ్తున్నారు. విమర్శలు అనేవి వస్తూనే ఉన్నాయి, విమర్శలు వస్తున్నా కూడా చాలా స్ట్రాంగ్గా వెళ్తున్నారు. కూల్చు వాళ్ళు ఏవైతే కూల్చదలుచుకున్నారో వాటి అన్నింటినీ కూల్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే ఈ మధ్య రంగనాథ్ గారు ఇంకో మాట మాట్లాడారు, ఆల్రెడీ కట్టేసిన వాటిని వాటి జోలికి వెళ్ళామన్నారు రంగనాథ్ గారు. ప్రస్తుతం కడుతున్న వాటిని, కన్స్ట్రక్షన్లో ఉన్న వాటి జోలికి వెళ్ళి వాటిని కూల్చేస్తాం, ఆల్రెడీ కట్టిన వాటి జోలికి ప్రస్తుతానికి వెళ్ళామన్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఏంటంటే అసలు ఇలాంటి FTLలో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్న కట్టడాలను రెగ్యులరైజ్ చేసే ఉద్దేశం ఏది ప్రభుత్వానికి లేదంటున్నారు. ప్రభుత్వానికి లేదు అంటే మరి అవి అక్రమ కట్టడాలుగానే ఉండిపోతాయి. అక్రమ కట్టడాలుగా ఉన్న వాటిని మరి కూలుస్తారా? అటు రెగ్యులరైజ్ చేయకుండా ఇటు కూల్చకుండా వాటిని అలా వదిలేస్తారా? ఏం చేస్తారో చూడాలి. కేటీఆర్ గారికి సంబంధించిన ఫామ్ హౌస్ అన్నారు, ఓ 4 రోజులు హడావిడి చేశారు, అక్కడంతా మొత్తం సర్వే అన్నారు, అదన్నారు ఇదన్నారు, చివరికి ఏది దొరకలేదు అనుకుంటా. అక్కడ ఏదో ఒక కాంపౌండ్ వాళ్ళు మాత్రం ఏదో కొంచెం ఏ బఫర్ జోన్లోకో లేదా దేంట్లోకో వస్తుందని అన్నట్టున్నారు. కానీ దాని మీద ఏమి చర్యలు, ఆ ఫామ్ హౌస్కి సంబంధించి కేటీఆర్ గారి ఫామ్ హౌస్కి సంబంధించిన ఏ చర్యలు ఇప్పుడు దాకా జరగల. అలాగే కాంగ్రెస్ నాయకులు అనేక మంది పేర్లు వచ్చినాయి, వాళ్ళ ఫామ్ హౌస్ ఉంది, వీళ్ళ ఫామ్ హౌస్ ఉంది, వీళ్ళ ఫామ్ హౌస్ ఉందని. ఏ ఒక్క ఫామ్ హౌస్ ఇప్పుడు దాకా ఇక్కడ కూల్చిన దాఖలాలు కనపట్ల. మరి కేవలం ఒక్క నాగార్జున గారిదే ఎందుకు? నాగార్జున గారు అప్పటికి కోర్టుకు వెళ్ళారు, ఆయన కోర్టుకు వెళ్ళి వచ్చే లోపే అన్నీ కూల్చేశారు, అంతా హడావిడికి కూల్చేశారు. లేకపోతే అది కూడా కూల్చగలిగే వాళ్ళు కాదు. సో నాగార్జున గారిది కూల్చేయడం కరెక్ట్ అయినా కూడా ఇప్పుడు నాగార్జున గారిని మాత్రమే ఎందుకు కూల్చాలి అనేది క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మిగతా ఏ రాజకీయ నాయకుడికి సంబంధించిన ఒక్క కట్టడాన్ని కూడా ఇప్పుడు దాకా కూల్చిన దాఖలాలు కనిపించట్లా. సో దీని మీద సీరియస్గా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి, రంగనాథ్ గారు ఆలోచించాలి. కేవలం సామాన్యుల్ని లేదంటే గృహస్థుల్ని, మధ్యస్థ middle class, upper middle class వాళ్ళకి సంబంధించినవి కూల్చేసుకుంటే మీరు మళ్ళీ లోయర్ క్లాస్ వాళ్ళది కూల్చిన దాఖలాలు కనిపించలేదు ఇప్పుడు దాకా. ఎక్కడా కూడా పేదవాళ్ళు ఉండే కాలనీలోకి ఇప్పుడు దాకా వెళ్ళిన దాఖలాలు లేవు. బఫర్ జోన్లోనూ FTLలోనూ అనేకమైన ఉన్నాయి అలాంటివి. హైదరాబాద్లో చెరువులకు అడ్డంగా ఉన్నవి, వాటి జోలికి వెళ్ళాలి. ఓ పక్క వాటి జోలికి వెళ్ళలేదు, ఓ పక్క పెద్ద పెద్ద రాజకీయ నాయకుల జోలికి వెళ్ళలేదు. ఓన్లీ ఒక్క నాగార్జున గారి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మీరు చేస్తున్నదంతా ఎవరి మీద మీ దాష్టికం అంతా చూపిస్తున్నారు అంటే, ఎందుకు దాష్టికం అనాల్సి వస్తుందంటే మిగతా వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు కాబట్టి. మీ తడాకా అంతా ఎవరి మీద చూపిస్తున్నారంటే middle class, upper middle class వాళ్ళు కట్టుకున్న అపార్ట్మెంట్లు, వాళ్ళు కట్టుకున్న విల్లాలు, ఇలాంటి వాటి మీద మీ తడాకా చూపిస్తున్నారు. ఇది పెద్ద గొప్పతనం ఏమవదు. మొత్తం అందరినీ ఒకేలాగా చూస్తే ఖచ్చితంగా మీరు గొప్ప వాళ్ళు అవుతారు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా కానీ రంగనాథ్ గారైనా ఇద్దరు గొప్ప వాళ్ళ కిందే వస్తారు. పేదవాడి కొరువులు, పెద్దవాడి కొరువులు, రాజకీయ నాయకుడి కొరువులు, మిడిల్ క్లాస్ వాడి కొరువులు, నాగార్జున గారికి ఒక రూలు, ఓవైసీ గారికి ఒక రూలు, మల్లారెడ్డి గారికి ఒక రూలు, కాంగ్రెస్ నాయకులకు ఒక రూలు, ఇలా ఉండకూడదు. అందువల్ల ఇప్పుడు దాకా మాత్రం పూర్తి స్థాయిలో 100% పార్షియాలిటీ లేకుండా చేస్తున్నారని చెప్పడానికి అవకాశం కనిపించట్లేదు. ఇంకా సిన్సియారిటీ కనిపిస్తుంది కానీ పార్షియాలిటీ అనేది ఇంకా ప్రస్తుతానికి కనబడుతూనే ఉంది. ఆ పార్షియాలిటీ కనపడకుండా మీ సిన్సియారిటీ అనేది పూర్తి స్థాయిలో ఉండి ఈ పార్షియాలిటీని అధిగమించి నిజంగా కనుక hydra నిజంగా కూల్చివేతలు చేసి చెరువుల్ని కాపాడగలిగితే హైదరాబాద్ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో మీరిద్దరూ, రేవంత్ రెడ్డి గారు, రంగనాథ్ గారు ఇద్దరు చరిత్రలో మిగిలిపోతారు, లేదా చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు, చరిత్రకారులుగా మిగిలిపోతారు, చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తులుగా నిలిచిపోతారా, చరిత్రహీనులుగా కేవలం middle class, upper middle class వాళ్ళ ఏదైతే రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తున్నారు వాళ్ళంతా, వాళ్ళ కష్టాన్ని గురించి మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. కానీ అది వేరే విషయం. కానీ హైదరాబాద్, పూర్తి హైదరాబాద్ మంచి కోసం వాళ్ళు ఏడ్చినా కూడా వాళ్ళు ఎన్ని శాపనార్థాలు పెట్టినా పర్లేదు. కానీ మీరు మళ్ళీ 4 రోజులు పోయిన తర్వాత రాజకీయ నాయకుల జోలికి వెళ్లకుండా ఉంటే వీళ్ళ యొక్క శాపనార్థాలన్నీ ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి కూడా తగులుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓవైసీ గారి సంబంధించిన కాలేజీ వాటికి వెళ్ళడం, వాటిని కూడా కోల్చాల్సిన అవసరం ఉందా లేదా, మల్లారెడ్డి గారికి సంబంధించినవి కోల్చాల్సిన అవసరం ఉందా లేదా, లేదా కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మధు యాష్కి అంటున్నారు, లేదంటే ఇంకా చాలామంది పేర్లు వచ్చినాయి, ఒకరు కాదు ఒక 7-8 మంది పేర్లు వచ్చినాయి. సో వాళ్ళందరివి కోల్చాల్సిన అవసరం ఉందా లేదా, దీన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ని చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.